నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ సమీపంలో హబ్బునందు అంగరంగ వైభవంగా మహానగరాలకు దీటుగా నెల్లూరు నవాబ్ స్పెషల్ మటన్ దమ్ బిర్యానీ స్టాల్ను ఘనంగా ప్రారంభించారు. ప్రత్యేకంగా తమ వద్ద మటన్ మరియు చికెన్ బిర్యానీ నాణ్యమైన క్వాలిటీతో రుచికరమైన బిర్యానీ అందించడం తమ ముఖ్య లక్ష్యమని నిర్వాహకులు మీడియాతో చెప్పారు. కావున నెల్లూరు ప్రజలు ఒకసారి తమ నవాబ్ బిర్యానీకి విచ్చేసి రుచి చూడవలసిందిగా కార్యనిర్వాహకులు ఫరూక్ అజీజ్ శ్రీనివాసులు తెలిపారు. ఈ కార్యక్రమంలో బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
హోటల్ ఓపెన్ చేశాను. So it was yesterday it was happen to be opening ceremony because so so many people are gathered. So I'm able to get the purchase the biryani. I have taken time, little bit time, more than forty-five minutes plus. So I have taken mutton biryani. Today I came again to have a taste of chicken biryani. Just now I purchased. I think even chicken biryani taste will be also good.
నెల్లూరులో దాదాపు రెస్టారెంట్లు చాలా ఉన్నాయి. నెల్లూరు ప్రజల్ని భోజన ప్రియులు అంటారు.
Nellore restaurants అంటే అండి ఒకటి చెప్- అది మీ దగ్గర టేస్ట్ చాలా బాగుంది.
సో ఇక్కడ ఇక్కడ టేస్ట్ అంటే ఎలా ఉంది?
మటన్ పర్టికులర్ చిన్న పిల్లలైనా నవ్వు నవ్వు నవ్వులు తిన తినేయవచ్చు. అది అదర్ సైడ్ అంటే వేరే వాళ్ళకి హోటల్స్ పేరు చెప్పకూడదు మనం. అది కొంచెం స్పైసీగా కారంగా ఉంటుంది, పిల్లలు కూడా కారం ఉందని చెప్తారు. ఇక్కడ మటుకు పిల్లలు అసలు సైలెంట్గా తినేస్తున్నారు.
సో ప్రైస్ విషయానికి వస్తే ఈ ఎట్లా ఉంది?
ప్రైస్ చాలా Quite reasonable price.
మీరు నిన్న ఏం తిన్నారు, ఈ రోజు ఏం తీసుకెళ్తున్నారు?
నిన్న మటన్ బిర్యానీ తీసుకెళ్ళానండి. చాలా ఒక ప్లేట్ వచ్చి టూ సిక్స్టీ.
ఎంతండి మటన్ బిర్యానీ?
నేను వెంటనే వాళ్ళని అడిగాను, అక్కడ బోర్డు వేస్తున్నారు కదండి అంటే కేజీ వచ్చి త్రీ సిక్స్టీ. నాలాంటి వాళ్ళు ఆ కేజీ తీసుకుంటే లైట్గా ముగ్గురు తినొచ్చండి. బాగా తినేవాళ్ళు అయితే ఇద్దరు హ్యాపీగా తినొచ్చు. త్రీ సిక్స్టీ వన్ కేజీ తీసుకుంటే.
వన్ కేజీకి ఇద్దరు పర్సన్స్ తినొచ్చు.
బాగా తినాలంటే, ఒక నార్మల్గా తినాలంటే ముగ్గురు హ్యాపీగా తినొచ్చు.
ఉమ్. మూడు వందల అరవై రూపాయలు.
చూడండి, Chicken one twenty ఒకరు సరిపోతుంది.
చికెన్ ఎంత తీసుకున్నారు? One twenty. సో స్పైసీగానా ఎట్లా ఉంది?
చాలా టేస్ట్ అండి. ఆయిల్గా ఆయిల్ పర్టికులర్గా ఆయిల్ కంటెంట్ చాలా లెస్.
ఓకే, మీ పేరండి?
నా పేరు Z A Baig, Z A Baig, B A G Baig.
Beg. Thank you so much.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Preview.